E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సబ్బవరం ఎన్టీబీఎల్ సినిమా థియేటర్లో ప్రారంభమైన రోలుగుంట సూరి చిత్రం స్థానికులు అభిమానుల మధ్య ఉదయం శ్రీకృష్ణుని మందిరంలో పూజలు చేసి ఊరేగింపుగా ప్రారంభమైన చిత్ర యూనిట్ సభ్యులు, హీరో నాగార్జున. అయితే ఈ సినిమా ఇంటర్వెల్ సమయానికి బయటికి వచ్చిన ప్రేక్షకుల దగ్గర స్థానిక మీడియా వివరణ అడగ్గా ప్రతి ఒక్కరూ కూడా కొత్త సినిమా అయినప్పటికీ ఎంతో ఉత్సాహంగా ఉందని, సినిమా జరుగుతున్నంత వరకు ప్రజలు మమేకమై తెర మీద దృష్టి పెట్టి ఉన్నారని ప్రేక్షకులు చెప్పడం జరిగింది. రోలుగుంట సూరి చిత్రం రిలీజ్ సంబరాలు డైరెక్టర్ అనిల్ కుమార్ పల్లా, హీరో నాగార్జున, హీరోయిన్ ఆద్యారెడ్డి, భావన, నీలప్, నిర్మాత చాందిని పల్లా, villain Brahmanandareddy, assistant stunt master Koneti Santosh Kumar, local ఆర్టిస్టులు పల్లా తాతారావు, బర్నకాన బాబురావు, పల్లా గంగరాజు, సత్యనారాయణ, ఆరిపాక ప్రసాదరావు, కర్రిరాజు, రోమాల చంద్రశేఖర్, కోరాడ శ్రీను, తాడిపాముల శేఖర్ తదితరులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
చేసిస్తావు చూడు. పప్ప ఆ పెగ్ తాగితే వచ్చే కిక్కే ఏరే.
అట్లే అట్లే సూపర్ అనలేవు.
ఎలా ఉంది సినిమా? సినిమా ఎంతవరకు సూపర్, చాలా బాగుంది సార్. సినిమా చాలా బాగా వచ్చింది. సినిమా చాలా బాగా యాక్ట్ చేశారు ఆయన. కొత్త, ఆయన నిజంగా కొత్త హీరోగా ఫస్ట్ సినిమాలో యాక్టింగ్ చేయలేదు, చాలా బాగా చేశాడు. సినిమా కూడా రోలుగుంట అంటే సినిమా అంటే సినిమా సబ్జెక్ట్ మీద చాలా బాగా తీశారండి సినిమాని. సినిమా చూస్తుంటే మాకు పాటలు కావాలి, ఇది కావాలి, ఏం వద్దు, అలా కానీ అనిపించలేదు. సినిమాలో మాత్రం ఆ సినిమా మీద ఫుల్ ధ్యాస, సినిమా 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 చూడాలనిపించినట్టు చూశాను సినిమా. చాలా సినిమా బాగుంది.
సినిమా హీరోకి ఫ్యూచర్ అనేది చాలా బాగా ఉంటుంది.
ఉంటదండి.
ఎందుకంటే అంత బాగా నేచురల్ గా యాక్ట్ చేశారు.
చేసినారు.
అసలు ఆ కొత్త హీరోలకు అసలు చెయ్యలేదు.
చెయ్యలేదు ఆయన.
చాలా ఎన్నో ఒక 50-80 సినిమాలు చేసిన హీరోకున్న ఎక్స్పీరియన్స్ తో చేశాడు. అలాగే హీరోయిన్స్ కూడా, అలాగే డైరెక్షన్ కూడా చాలా బాగుంది. డైరెక్షన్ అనేది
ఎక్సలెంట్, ఎక్సలెంట్.
ఎక్సలెంట్ అన్నమాట. డైరెక్షన్ అంత బాగా చేశాడు. పల్లా ఆయన డైరెక్షన్.
అనిల్ కుమార్.
నాగార్జున, హీరో నాగార్జున.
కొత్త హీరోగా చేస్తున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది? కొత్త హీరో
కొత్త హీరో మంచి
ఆయన ఎన్నో సినిమా అనుభవం యాక్ట్ చేశారు సార్ సినిమాలో అయితే. ఆయన చాలా సినిమాల్లో చేసి యాక్టింగ్ చేసినట్టు చేశారు. ఆయన చాలా బాగా చేస్తారు. చాలా భవిష్యత్తు కూడా ఉంది. చాలా మంచి హీరో అవుతారు.
మంచి మంచి
మంచి ఫ్యూచర్ ఉంది.
వస్తాయి ఆయనకి. బాగా యాక్టింగ్ నేచురల్ చేసినట్టు చేశాడు సినిమాలో.
హీరోస్ నాగార్జున గారు మంచి మంచి ప్రాజెక్ట్
మీరే కాకుండా ఎంతవరకు చూస్తున్న ఆడియన్స్ లో ఎలా గుడ్
అందరు ఆడియన్స్ అందరూ ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నారు సార్. సినిమా చూస్తున్నాం సేపు ఆడియన్స్ క్లాసే.
క్లాస్ పడుతుంది, ప్రతి క్లాస్ పడుతుంది సినిమా హాల్లో.
అలాగే సినిమా క్లాస్ పడుతుంది. సినిమా చాలా బాగా తీశారు. ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగానే ఉంది, బాగా.
ఆ డైరెక్టర్స్ తో పోల్చుకుంటే కొత్తగా ఇంటి ప్రజెంట్ చాలా ఉంది.
అంటే విలేజ్ బ్యాక్ కదా, ఇప్పుడున్న ఆడియన్స్ కి ఈ సినిమా చూస్తే మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది.
సార్ ఇప్పుడు
సినిమా
విలేజ్ బ్యాక్ సినిమా తీయడం అంటే సార్, అది ఎప్పుడో పాత ఓల్డ్ స్టోరీ పెట్టుకుని విలేజ్ బ్యాక్ ఎవరు సినిమాలు లేవండి ప్రెసెంట్. కానీ సినిమా కూడా స్టోరీ బాగా రాశారు, స్టోరీ బాగా వచ్చింది, సినిమా బాగా తీశారు, సినిమా డైరెక్టర్ కూడా బాగా తీశారు, ఆయన యాక్టింగ్ కూడా అదరగొట్టారు.
మా సబ్బవరం మండలంలో మా సబ్బవరం ఈ రోజు మా అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరం పంచాయతీలో మాకు ఒక సినిమా ఫీల్డ్ లో ఒక హీరో రావడం చాలా గర్వకారంగా ఉంది.
ఆయన
ఈ సినిమా రోలుగుంట సూరి అనే పేరు మీద తీసి ఒక పల్లెటూరు వాతావరణంలో సినిమా, పల్లెటూరులో జరిగే అరాచకాలని ఒక పేద కుటుంబాల్ని ఒక పెద్దోళ్ళు ఒక ఇదిగా చూసి, ఇది చాలా ఇదిగా పేదోళ్ళు అంటే ఒక సులకనగా చూసి తక్కువ జాతిగా చూసి దీన్ని ఇలాగ ఒక సినిమా రూపంలో తీశారు. హీరో కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. గ్రాఫిక్స్ లేవు, సినిమా అంతా నేచురల్ గా తీశారు. ఒక పల్లెటూరు వాతావరణం తీసి చాలా పల్లెటూరులో జరిగే సిచ్యువేషన్ అన్ని తీసి ఈ సినిమాలో చూపెట్టారు. చాలా బాగుంది. ఈ హీరో కూడా త్వరలో మంచి ఫ్యూచర్ ఉంటుందని మేము మా సబ్బవరం నుంచి మేము కోరుకున్నాం.
సినిమా గ్రామీణ వాతావరణానికి ఎలా ఉంది చెప్పండి.
చాలా బాగుంది సినిమా, చాలా సూపర్ గా ఉంది, చాలా బాగుంటది. నెక్స్ట్ కూడా ఇలాంటి సినిమాలకి ఎన్నో తీసి ఒక గర్వకారంగా మా అది వస్తాయని మేము సంతృప్తిగా ఉన్నాం. మా సబ్బవరం పంచాయతీ నుంచి అయినా మా సబ్బవరం మండలం నుంచి అయినా సరే మాకు ఒక సబ్బవరంకి ఒక హీరో ఉన్నాడంటే పెద్ద పేరే కదండి. అది ఇది ఉండాలని చెప్పి మేము చాలా బాగుంది సినిమా.
హీరో మీ ప్రాంతవాసి అయినందుకు మీకు ఎలా ఆనందం?
చాలా ఆనందంగా ఉందండి, సూపర్ గా ఉంది, చాలా ఆనందంగా ఉందండి. మేమందరూ కూడా ఇలా కాళ్ళు రగరేసుకునే పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు ఈ రోజు సబ్బవరం నుంచి కూడా ఒక హీరో ఉన్నాడండి, మేము తలెత్తుకున్న దీనిగా తీసుకొచ్చారు. చాలా సంతోషంగా ఉందండి. మీ విలేకరుల ద్వారా ఈ రిపోర్ట్ ద్వారా దీన్ని మేరకు తీసుకెళ్లి పెద్ద స్థాయిలో తీసుకెళ్తారని మేము ప్రచారం చేస్తాం. మేము మనసారా కోరుకుంటున్నాం సార్.